తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 2009లో తెలంగాణ BC సంక్షేమ సంఘం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 2011లో తెలంగాణలో 586 కిలోమీటర్ల పాదయాత్ర, ఈ మధ్యకాలంలో చట్టసభల్లో బీసీల వాటా సాధన కోసం మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో ఉండేటటువంటి మిర్గాన్పల్లె పండుగోల సాయన్న ముదిరాజ్ తెలంగాణ రాబిన్ హుడ్ ఆయన పుట్టిన ప్రదేశం నుంచి వరంగల్ జిల్లా కిలాషాపూర్ రఘునాథ్పల్లి మండల్ సర్దార్ సర్వాయి పాపన్న పుట్టిన ఊరు వరకు కూడా బీసీలకు చట్టసభల్లో వాటా కావాలని చెప్పేసి అనేక సంఘాలని కలుపుకొని ఒక పెద్ద ఎత్తున పాదయాత్ర, ఒక రెడ్ మార్చ్ లాగా నిర్వహించడం జరిగింది. చాలా గొప్పగా చేసినాము. అదేవిధంగా ఇంకా అనేక రకాల కార్యక్రమాలు బీసీల ఎంపవర్మెంట్ కోసం, వాళ్ళలో చైతన్యం తీసుకురావటం కోసం, ఓటు హక్కు తెలియజేసే విషయంలో, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ల విషయంలో దాదాపుగా 1994 నుంచి నేటి వరకు, అంటే దగ్గర దగ్గర 29-30 ఏళ్ళ నుంచి ఈ రంగంలో పనిచేస్తున్నాము. BC ఉద్యమాల్లో ఏంటంటే స్కూల్ టైం నుంచి దగ్గర దగ్గరగా 8th 9th class ఆ టైం నుంచి పనిచేస్తుంది. అతి చిన్న వయసులో నేను రాష్ట్రంలో. అయితే తెలంగాణ ఉద్యమానికి వచ్చేసరికి
ఎక్కడన్నా మీ గ్రామం ఎక్కడ? మీరు ఏ జిల్లా వాసులు? మీ గ్రామం ఎక్కడ?
మాది నల్గొండ జిల్లా.
ఓకే
నల్గొండ జిల్లా, ఇప్పుడు ప్రజెంట్ సూర్యాపేట జిల్లా రేపాల విలేజ్ మాది. ఆ జిల్లా నుంచి వచ్చినాము. అయితే చిన్నప్పుడే అక్కడ BC welfare hostel, Amberpet hostel గడ్డెన్నారంలో ఉండేది. హాస్టల్కి వచ్చి అక్కడ నుంచి ఉద్యమాల్లో, BC ఉద్యమాల్లోకి వచ్చినాం.
ఓకే. సాధారణంగా ఏ విద్యార్థి నాయకుడు, ఏ విద్యార్థి అయినా తన విద్యార్థి దశలో జాబ్ కోసం డ్రీమ్ చేస్తుంటాడు, లేదంటే ఇంకో బిజినెస్. కానీ మీరు పంతా డిఫరెంట్గా, అంటే ఈ BC సంఘం పెట్టాలి, బీసీలకు న్యాయం చేయాలి, BC ఉద్యమాలు చేయాలని మీకు ఎక్కడ అనిపించింది? ఎవరు మీ ఇన్స్పిరేషన్?
అంటే మేము ఇక్కడికి చదువుకోవడానికి వచ్చినప్పుడు వెల్ఫేర్ హాస్టల్ పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది, చాలా దారుణంగా ఉండేది.
ఓకే
ఒక్కొక్క హాస్టల్లో 250-300 మంది స్ట్రెంత్ ఉంటుండే. సరైన భోజనం ఉండకపోతుండే, అన్నంలో పురుగులు వస్తుండే, మెరుగలు వస్తుండే, ఏది మార్కెట్లో ఏ కూరగాయలు తక్కువ ఉంటే పుచ్చిపోయినాయి, కుళ్ళిపోయినాయి తీసుకొచ్చి భోజనం పెట్టేవాళ్ళు.
ఓకే.
దాని మీద తిరగబడి ఫైట్ చేసేవాళ్ళు. అప్పట్లో ఈ హాస్టల్ వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఆర్ కృష్ణయ్య గారు బాగా పనిచేసేవాడు. ప్రతి హాస్టల్ తిరిగేవాడు, ఎవరి సమస్యలు ఉన్నా మాట్లాడేవాడు, ఎవరికి హాస్టల్ సీటు కావాలన్నా ఆయన ఇప్పించేవాడు పెద్ద ఆయన. ఆయనతోటి మా హాస్టల్కి ఒకసారి వచ్చినప్పుడు పరిచయం ఏర్పడింది 94లో. ఆ తర్వాత ఏ సమస్య ఉన్నా చెప్పమని చెప్పి మా హాస్టల్ కమిటీకి నన్ను ప్రెసిడెంట్గా పెట్టిండు ఆయన. పెట్టిన తర్వాత దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో, ఈ ప్రాంతంలో ఒక 5-6 హాస్టల్స్కి ఇన్ఛార్జ్ ఇచ్చిండు. అట్లా అది చేస్తూ చేస్తూ ఇటువైపు ఉద్యమం. అసలు మీరు 94 నుంచి 2000, 2002 వరకు చూస్తే ప్రతి హాస్టల్లో పీడిఎస్యు, పోతే ఏఐఎస్ఎఫ్, ఆర్ఎస్యు ఇలాంటి విద్యార్థి సంఘాలు, ఎన్ఎస్యుఐ, ఏబియుపి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు లేదు, తగ్గిపోయింది ఇంకా ఉద్యమాలు. ఎందుకంటే అప్పుడు ఉండేటటువంటి పిల్లలు ఇంటర్మీడియట్ స్థాయిలో హాస్టల్లో ఉండేవాళ్ళు కాబట్టి. ఇప్పుడు వచ్చేసి శ్రీ చైతన్య, నారాయణ, శ్రీ గాయత్రి ఇలాంటి పేయింగ్ హాస్టల్స్ వచ్చిన తర్వాత పిల్లలు రావట్లే. ఇంకోటి ఏంటంటే ఎంపీసీ, బైపీసీ వైపు వెళ్ళిపోతున్నారు పిల్లలు, ఆర్ట్స్ వైపు రావట్లేదు కాబట్టి ఉద్యమాల వైపు పెద్ద ఆసక్తి చూపట్లేదు. అప్పుడు విపరీతమైన ఉద్యమాలు
సో అప్పటి కారణాలు, అప్పటి పరిస్థితులు మిమ్మల్ని ఉద్యమం వైపు నడిపించింది.
ఉద్యమం వైపు నడిపినాయి తప్ప.
మెయిన్గా మీరు BC ఉద్యమాన్ని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చిందని ఎక్కడ మీకు ఏ ఎవరైనా ఇన్స్పైర్?
BC ఉద్యమాన్ని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చిందంటే రాడికల్ ఉద్యమాలు కానివ్వండి, ఎన్ఎస్యుఐ ఉద్యమాలు కానివ్వండి, ఏపీ ఉద్యమాలు కానివ్వండి, అవి కొంత అగ్రకుల కలర్తో ఉంటాయి. అక్కడ కులాన్ని బట్టి ఉంటుంది పొజిషన్. అందుకనే ఆ ఉద్యమాలన్నీ కూడా పడిపోయాయి. ఈరోజు కమ్యూనిస్టు ఉద్యమాలు కనుమరుగైపోయాయి. కనుమరుగు కావడానికి కారణం ఏంది? అక్కడ కులం ఉంది ఆ ఉద్యమాలలో. కాన్షీరామ్ గారు ఏమన్నారంటే, ఈ సమాజంలో నీ సమస్య ఏదో ఆ సమస్యనే నీ ఆయుధం అన్నాడు ఆయన. కులం నీ సమస్య, ఆ కులమే నీ ఆయుధం అన్నాడు. అంటే నిన్ను ఎవడైతే అణిచివేస్తున్నాడో నీలాగా అణిచివేస్తున్న వాళ్ళందరినీ కూడగట్టి దాని మీద ఫైట్ చేయమన్నాడు. మీరు ఎన్ఎస్యుఐలోకి పోయి చూడండి, అక్కడ కులం ఆధిపత్యం ఉంటుంది. ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ ఎవరున్నారు, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎవరున్నారు, ఆ సామాజిక వర్గం వాళ్ళు, ఆయనే సీఎం ఉంటాడు, అంత వాళ్ళే ఉంటారు. వీళ్ళంతా బానిసలుగా పనిచేయాలి, మా జెండాలు మోయాలనే ఫీలింగ్ ఆ పార్టీలలో.
ఓకే.
తర్వాత మీరు కమ్యూనిస్టులు చూడండి, ఇంతెందుకు మేము ఎంతో డెమోక్రటిక్గా ఉంటాము, మేము సోషలిస్ట్ భావాజాలము, మేము కమ్యూనిస్టులము, మేమే నిజమైనటువంటి మార్పు కోరుకునే వాళ్ళమని చెప్పుకునే కమ్యూనిస్టులు ఈ రాష్ట్రంలో సిపిఐ కానీ సిపిఎం కానీ ఒక కమ్మారెడ్లు తప్ప ఇంకా వేరే కులానికి రాలే. రాష్ట్ర కార్యదర్శి అంటారు దాంట్లో, అది అధ్యక్షుడు అన్నారు. రాష్ట్ర కార్యదర్శి అనేది కమ్మారెడ్లు తప్ప ఇంకా వేరే కులానికి రాలే. అక్కడ యాదవులు పనిచేస్తారు, పోతే దళితులు పనిచేస్తారు, బీసీల పెద్ద కులాలు అత్యధిక సంఖ్యాపరంగా ఉండే కులాలు పనిచేస్తాయి. ఇప్పుడు ముదిరాజులు చాలా పెద్ద కమ్యూనిటీ, మున్నూరు కాపులు పెద్ద కమ్యూనిటీ, పద్మశాలీలు పెద్ద కమ్యూనిటీ. మరి వీళ్ళంతా లేరా? చాలామంది ఉన్నారు. అక్కడ దాకా ఎమ్మెల్సీల దాకా వచ్చి, లేదా దాంట్లో సెంట్రల్ కౌన్సిల్ మెంబర్ అని, నేషనల్ కమిటీ మెంబర్ అని ఇట్లా చేసి ఆపేస్తారు. వీళ్ళలో ప్రతిభ లేక కాదు, వీళ్ళకి అవకాశం రాక. అవకాశం వస్తే వాళ్ళకంటే ఎక్కువగా పనిచేస్తారు. తెలంగాణలో ఒక నాయకుడు సీఎం బీసీ అయితే కామరాజు నాడారు అంటే ఏందో చూపిస్తాడు. కామరాజు నాడారు పరిపాలన ఎలా ఉండేదో తెలంగాణ కూడా అలా తయారయ్యేది. అట్లొస్తే దామోదరం సంజీవయ్య లాంటి నాయకుడు ఇక్కడ నెగలలేకపోయాడు, కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి నాయకుడు ఇక్కడ ముఖ్యమంత్రి కాలేకపోయాడు, వి హనుమంతరావు లాంటి నాయకుడు ముఖ్యమంత్రి గమ్మని సీల్డ్ కవర్ పంపిన అధిష్టానము ఇక్కడ ముఖ్యమంత్రి కాలేకపోయింది.
ఓకే. ఇది విహెచ్ గారు?
ఇది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో సీల్డ్ కవర్ ముఖ్యమంత్రి అని అంటారు, మీరు విన్నారు కదా.
అవును.